ఒక అడవిలో పులిరాజా ఉండేవాడు. ఆయన చాలా ధనవంతుడు. గుహ నిండా బోలెడు సంపద ఉండేది. ఆ సంపదకి కాపలా కాస్తూ నక్క ఆయనకి అసిస్టెంట్గా ఉండేవాడు. ఒకసారి పులిరాజా కళ్ళు ఎర్రగా మారాయి.
పులిరాజా, ఏంటి ఉన్నట్టుండి మీ కళ్ళు ఎర్రగా మారాయి?
అదే నాకు అర్థం కావడం లేదు.
వాతావరణంలో వచ్చిన మార్పులో లేక కళ్ళల్లో ఏదైనా దుమ్ము ధూళి పడిందో? రెండు రోజుల్లో అదే తగ్గిపోతుందిలే.
రాను రాను కళ్ళల్లో బాధ తగ్గకపోగా రోజురోజుకి కళ్ళు మరింత ఎర్రగా కాసాగాయి. మంట పెరిగిపోసాగింది.
ఒక్క క్షణంలో ఈ అడవిలో వైద్యం చేసే వాళ్ళందరినీ మీ ముందు ఉంచుతాను చూడండి.
ఎంతమందికి చూపించినా ఎన్ని మందులు వాడినా పులిరాజా కళ్ళల్లో ఎరుపు మాత్రం తగ్గడం లేదు. ఒకరోజు అడవిలోకి కొత్తగా కోతి ఒకటి వచ్చింది. అది వైద్యం తెలిసిన కోతి. వనమూలికలతో అనేక జబ్బులు పోగొడుతున్న విషయం వీటికి తెలిసింది.
పులిరాజా, ఆ కోతిగాడేమైనా మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తాడంటారా?
ఏమో, ఏ పొట్టలో ఏ పాముందో చూద్దాం పద.
పులిరాజా నక్కా వచ్చి కోతిని కలిశారు. కోతి వైద్యునికి విషయం అంతా వివరించారు.
ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, మా రాజావారి సమస్య తీరిపోతే చాలు.
డాక్టర్, మనీ దగ్గర నో ప్రాబ్లం.
ఓహో, బాగా రిచ్ అన్నమాట.
కోతి వైద్యుడు కాసేపు ఆలోచించి ఇలా అన్నాడు.
నీవు ఆరు నెలల పాటు ఆకుపచ్చ రంగు తప్ప వేరే రంగు ఏదీ చూడకూడదు. అప్పుడు నీ జబ్బు నయం అవుతుంది.
ఓ సంతేనా, ఎంత ఖర్చు పెట్టైనా సరే అందుకు తగిన జాగ్రత్తలు తీసుకుంటాను.
మా రాజావారి కోసం నేను నా వంతు సాయం అందిస్తాను.
ఇద్దరూ ఇంటికి వచ్చేశారు. తనకు తెలిసిన వారందర్నీ పిలిపించి విషయం చెప్పాడు పులిరాజా. మరుక్షణం నక్క ఇల్లంతా ఆకుపచ్చ రంగుతో నింపేశాడు. పులిరాజా, నక్క, అక్కడుండే జంతువులు, పక్షులు అంతా ఆకుపచ్చ రంగు పులుముకున్నారు. పులిరాజా ఎక్కడికన్నా బయటకు వెళ్ళినా ఆయన సేవకులు నడిచే దారంతా కింద ఆకుపచ్చని తివాచీలు పరిచేవారు. రెండు వైపులా ఆకుపచ్చ తెరలు పట్టుకునేవారు. చెట్టు పుట్ట అలా అడవి మొత్తం ఆకుపచ్చదనంతో నిండిపోయింది. దానికోసం చాలా డబ్బు ఖర్చయిపోయింది. ఆరు నెలలు గడిచిపోయాయి. పులిరాజా కళ్ళు మామూలుగా అయ్యాయి. ఆయన ఆనందంగా కోతి వైద్యుడి దగ్గరికి వెళ్లి జరిగిందంతా చెప్పాడు. అంతా విని కోతి చిరునవ్వు నవ్వాడు.
దీనికోసం ఇంత డబ్బు ఎందుకు అనవసరంగా పోగొట్టుకున్నావు రాజా? ఒక వంద రూపాయలతో ఒక మంచి ఆకుపచ్చ కళ్ళజోడు కొనుక్కుని కళ్ళకు పెట్టుకుని ఉంటే సరిపోయేది కదా.
ఆ మాటలకు పులిరాజాకి నోటమాట రాలేదు.
అందుకే చెబుతారు, ఏ పని చేసేటప్పుడైనా బుర్రతో ఆలోచించి చేయాలని.
కప్ప చేతిలో ముత్యం.
ఒక నదిలో కప్ప ఒకటి జీవిస్తూ ఉండేది. ఆ నది ఒడ్డునే ఉన్న చెట్టుపైన నెమలి ఉండేది. అవి రెండూ ఒకే చోట ఉండడంతో కొద్ది రోజుల్లోనే వాటి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ఒకరోజు ఒక వేటగాడు ఆ ప్రదేశానికి వచ్చాడు. చెట్టుపైనున్న నెమలిని చూశాడు. చప్పుడు చేయకుండా వలపన్ని దూరంగా వెళ్లి గమనించసాగాడు. కొంతసేపటికి చెట్టు దిగిన నెమలి ఆ వలలో చిక్కుకుంది. వేటగాడు వేగంగా వచ్చి దాన్ని పట్టుకున్నాడు. తన మిత్రురాలు బందీ కావడం చూసి కప్ప బాధతో విలవిల్లాడిపోయింది. వేటగాడా, దయచేసి నా స్నేహితురాలిని వదిలిపెట్టు అంటూ కప్ప వేటగాడిని ప్రాధేయపడింది. నీ స్నేహితురాలిని విడిచిపెడితే నాకేంటి లాభం? దీన్ని సంతలోకి తీసుకెళ్లి అమ్మితే నాకు బోలెడంత డబ్బు వస్తుంది అన్నాడు వేటగాడు. కప్ప ఒక్క క్షణం ఆలోచించింది. ఒకవేళ నీకు విలువైనది ఇస్తే నెమలిని వదిలిపెడతావా అని అడిగింది. తప్పకుండా వదిలేస్తాను అన్నాడు వేటగాడు. కప్ప నీటిలోకి మునిగి కాసేపటి తరువాత పైకి లేచింది. దాని చేతిలో ఒక పెద్ద ముత్యం ఉంది. ఇది తీసుకుని నా స్నేహితురాలిని వదిలిపెట్టు అని అంది. వేటగాడు ఆ ముత్యాన్ని చూసి చాలా ఆశ్చర్యపోయాడు. నెమలిని వదిలేసి ముత్యం తీసుకుని ఆనందంగా ఇంటి దారి పట్టాడు. ఇంటికి చేరుకున్న తరువాత వేటగాడి భార్య దానిని చూసి,
ఇది ఎంతో విలువైన ముత్యం, కానీ ఒక్కటే తీసుకుని వచ్చావు. నీ అంత తెలివి తక్కువ వాడిని నేనింతవరకు చూడలేదు. ఆ కప్ప దగ్గర ఇంకా చాలా ఉండి ఉంటాయి, వెళ్ళి మొత్తం పట్రా
అని కోప్పడింది. వేటగాడు నది దగ్గరకు వెళ్లి కప్పను కలుసుకున్నాడు. మళ్ళీ వచ్చావేంటి అని అడిగింది కప్ప. నాకు అలాంటివే ఇంకొన్ని ముత్యాలు కావాలి. నువ్వు ఇవ్వకపోతే నీ స్నేహితురాలిని పట్టుకుపోతాను అని బెదిరించాడు. వెంటనే కప్ప ఒక్క క్షణం ఆలోచించి, ఇంతకు ముందు నీకు ఎలాంటి ముత్యం ఇచ్చానో నాకు గుర్తే లేదు. అలాంటివే కావాలంటే దానిని తీసుకునిరా, లేదంటే వెళ్ళి ఇంకేదైనా పట్టుకుని వస్తాను అంది. మళ్లీ భార్యతో ఎక్కడ తిట్లు తినాల్సి వస్తుందోనని భయపడిన వేటగాడు వేగంగా వెళ్లి భార్యకు జరిగిందంతా చెప్పి ముత్యాన్ని తెచ్చి కప్పకు ఇచ్చాడు. కప్ప వేటగాడికి అందనంత దూరంగా నది మధ్యలోకి ఈదుకుంటూ వెళ్లి, అత్యాశతో చేతిలో ఉన్నది కాస్త పోగొట్టుకున్నావు. నా స్నేహితురాలు నెమలి అడవిలోకి వెళ్ళిపోయింది. నీకు దొరకనే దొరకదు, నేను కూడా దొరకను, వస్తా అని చెప్పి వేగంగా నీటిలోకి మునిగిపోయింది. ఇక చేసేది లేక వేటగాడు బాధగా వెనుదిరిగాడు.
కాకికి బుద్ధి చెప్పిన పక్షులు. అనగనగా ఒక అడవిలో ఒక చెట్టుపై కాకి ఒకటి ఉండేది. దానికి గర్వం బాగా ఎక్కువ. మిగిలిన ఇతర ఏ పక్షులతోనూ కలిసేది కాదు. పైగా వాటిపైకి గొడవకు దిగేది. ఆ కాకి గురించి తెలిసిన మిగిలినవేవి దానితో స్నేహం చేసేవి కాదు. ఆ చెట్టుపైన ఆ కాకి మాత్రమే ఒంటరిగా ఉండేది. ఆ ఏడాది వర్షాలు లేకపోవడంతో వేరే చోట ఉండే పక్షులు చాలా దూరం ప్రయాణం చేసి ఆహారం కోసం ఈ అడవిలోకి వలస వచ్చాయి. వాటిలో ఒక పిచ్చుక కూడా ఉంది. అది ఆ కాకి ఉండే చెట్టుపై వాలింది. అక్కడే గూడు కట్టుకోవాలని అనుకుంది. పుల్లా గడ్డి పీచు ఏరి చెట్టుపై గూడు అల్లుకోవడం ప్రారంభించింది. పిచ్చుక గూడు కట్టుకోవడం వేరే కొమ్మ మీద ఉన్న కాకి చూస్తూనే ఉంది. అయినా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంది. పిచ్చుక గూడంతా పూర్తయ్యాక కాకి అక్కడికి చేరి,
ఏ పిచ్చుక, ఏమిటి ఆక్రమణ? నా చెట్టు మీద వాలావు, వేరే చెట్టును చూసుకో. ఈ చెట్టు నా ఆస్తి, వెళ్ళు వెళ్ళు
అని ఆ గూడును ఆక్రమించుకుంది.
కొన్నాళ్ళ నుండి వెళ్ళిపోతాను మిత్రమా.
అని పిచ్చుక ఎంత బ్రతిమాలినా కాకి వింటే కదా వెంటపడి మరీ తరిమింది. కష్టపడి అల్లిన గూడును కాకి సొంతం చేసుకోవడంతో పాపం పిచ్చుక చేసేది లేక ఏడుస్తూ ఒక బండ మీదకు చేరింది. చుట్టుప్రక్కల చెట్లపై ఉన్న పక్షులన్నీ పిచ్చుక ఏడుపు విన్నాయి. దాని దగ్గరకు చేరాయి. పిచ్చుక కథంతా విన్నాయి. కాకి ఉంటున్న చెట్టు దగ్గరికి వెళ్లి ఆ పిచ్చుకను కొన్నాళ్ళు అక్కడ ఉండనివ్వమని, తరువాత దాని చోటుకు అది వెళ్లిపోతుందని అవన్నీ కాకితో చెప్పాయి.
అంత దయ ఉంటే మీ ఇంట్లో ఉంచుకోండి, అంతేగాని దీన్ని నా వద్ద ఉండమని చెప్పకండి. నా జాతి వేరు, దీని జాతి వేరు
అంది కాకి. అలా అయితే గూడు అల్లుకోకముందే చెప్పవలసిందని, ఇల్లంతా పూర్తయ్యాక దాని ఇల్లును అన్యాయంగా కొట్టేయాలన్న కాకి పన్నాగం చెల్లదన్నాయి పక్షులన్నీ. దాంతో కాకికి కోపం వచ్చింది.
నేను ఉండనేమోను, పోండి.
అంటూ కసురుకుంది. ఇక ఆ కాకి మాటలతో వినేలా లేదని వెంటనే పక్షులన్నీ ఒక పథకం ప్రకారం కాకిపై దాడి చేశాయి. ఊహించని ఈ చర్యతో కాకి అరుచుకుంటూ పరుగెత్తింది. దాన్ని పక్షులన్నీ తరుముకుంటూ వెళ్ళాయి. ఆ అడవికి దుష్టబుద్ధి గల కాకి బాధ తప్పడంతో పక్షులన్నీ చాలా సంతోషించాయి. తరువాత తను అల్లుకున్న గూడులో పిచ్చుక హాయిగా జీవించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ధర్మం వైపే న్యాయం కూడా ఉంటుంది. నాట్యం చేసిన కోతి. అనగనగా ఒక అడవిలో కోతి ఒకటి ఉంది. అది మహా అల్లరిది. మిగిలిన కోతుల కంటే తాను చాలా గొప్పదానని అనుకునేది. వాటితో ఎప్పుడూ పొగడించుకుంటూ ఉండేది. తాను వాటన్నింటిలోకి గొప్పది కాబట్టి అప్పుడప్పుడు గుంపుకు దూరంగా వెళుతూ అడవిలో ఒంటరిగా తిరిగేది. అదే అడవిలో చాలా తెలివిగల నక్క ఒకటి ఉన్నది. అది ఆహారం కోసం అన్ని చోట్ల తిరిగేది.
ఆ నక్కకు దొరికితే అంతే సంగతులని అది వస్తుంటే మిగిలిన చిన్న చిన్న జంతువులన్నీ తప్పించుకుని తిరిగేవి. దాంతో అది సరైన ఆహారం తిని చాలా రోజులైంది. ఒకసారి ఆహారం కోసం తిరుగుతున్న నక్కకు బాగా పండ్లతో విరబూసిన మామిడి చెట్టు ఒకటి కనిపించింది. ఆ మామిడి పండ్లను చూడగానే దానికి తినాలని కోరిక పుట్టింది.
ఈ చెట్టు మామిడి పండ్లు చాలా రుచిగా ఉంటాయని అందరూ చెప్పుకోగా విన్నాను. ఇవాళ ఎలాగైనా సరే వీటిని తిని నా ఆకలి తీర్చుకోవాల్సిందే
అనుకుంది. కాని అవి అందనంత ఎత్తులో ఉన్నాయి. అయినా ఎగిరెగిరి వాటిని అందుకోవడానికి ప్రయత్నించసాగింది. ఎంత ఎగిరినా అవి అందడమే లేదు. కాని రుచికరమైన పండు ఒక్కటైనా తినాలన్న కోరిక దానికి గట్టిగా పెరిగింది. మళ్లీ మళ్లీ ప్రయత్నిస్తూనే ఉంది. ఈ నక్క పడుతున్న కష్టాన్ని చూసి చెట్టు మీద కూర్చున్న అల్లరి కోతి పడి పడి నవ్వసాగింది. ఆ కోతిని చూడగానే నక్కకి ఒక ఆలోచన వచ్చింది.
నాకు మామిడి పండ్లు దక్కాలంటే ఈ కోతిని పొగడడం ఒకటే మార్గం
అనుకుని దానిని పొగడ్తలతో ముంచెత్తడం ప్రారంభించింది.
ఓ అందమైన కోతి మిత్రమా, నిన్ను చూడని ఈ కళ్ళెందుకు, నిన్ను పొగడని నోరెందుకు
అంటూ ప్రారంభించింది. అసలే పొగడ్తలకు పడిపోయే కోతి నక్క మాటలు వింటూ పొంగిపోయింది. నీ నడకలు చూసి నెమలి నడవడం నేర్చుకోవాలి. నువ్వు నడవడం కన్నా ఆ చెట్టుపైన నాట్యం చేస్తుంటే ఆ అందమే వేరు. నాకు నువ్వు చెట్టుపై నాట్యం చేస్తుంటే చూడాలని ఉంది అని నక్క అనగానే ఆ కోతి మురిసిపోయింది. ఆనందంతో చెట్టు కొమ్మల మీద అటూ ఇటూ గెంతడం మొదలుపెట్టింది. దాంతో బోలెడు మామిడి పండ్లు క్రిందకు పడ్డాయి. నక్క ఆనందానికి హద్దుల్లేవు. ఆ పండ్లన్నీ ఒక బుట్టలో వేసుకుంది.
ఓ ఈ వంకర కోతి, నీ పిచ్చి చేష్టలు చూడలేక చస్తున్నాం. చిచి, కాస్త ఆపుతావా
అంటూ మరో నాలుగు తిట్లు తిట్టి అక్కడి నుండి మామిడి పండ్ల బుట్టతో వేగంగా పరుగు తీసింది నక్క. ఊహించని ఈ చర్యతో అల్లరి కోతి కంగు తిన్నది. ఈ కథలో నీతేమిటంటే పొగడ్తలకు పొంగిపోకూడదు. తల్లిబాతు తెలివి. ఒక అడవిలోని నదిలో తల్లిబాతు తన పిల్లలతో కలిసి జీవించేది. అవన్నీ నదిలో హాయిగా విహరించి తమకు కావలసిన ఆహారాన్ని సంపాదించుకుని ఆనందంగా గడిపేవి. ఒకరోజు అన్నింటిలోకి చిన్నదైన బాతుపిల్ల,
అమ్మా, మేము ఈ అడవి ఎలా ఉంటుందో ఇంతవరకు చూడలేదు. ఒకసారి మమ్మల్ని తీసుకుని వెళ్ళి చూపించవా?
అని అడిగింది. అందుకు తల్లి అంగీకరించడంతో మరునాడే అటవీ విహారానికి వెళ్లాలని అనుకున్నాయి. అనుకున్నట్టుగానే మరుసటి రోజు ఉదయాన్నే తల్లిబాతు తన పిల్లలని తీసుకుని నదిలోంచి బయటకు వచ్చి అడవిలో నడక కొనసాగించింది. బాతు పిల్లలు చాలా సంతోషంగా అరుచుకుంటూ ఆనందంగా గంతులు వేస్తూ తల్లిని అనుసరించాయి.
అడవిలో అవి కాస్త దూరం ప్రయాణించాక తల్లిబాతుకు కొంచెం దూరంలో ఒక తోడేలు కనపడింది. వెంటనే అది తన పిల్లలతో,
దూరం నుండి తోడేలు ఇటే వస్తుంది. మీరందరూ వెంటనే కనిపిస్తున్న నదిలోకి వెళ్ళిపోండి
అని చిన్నగా చెప్పింది. తల్లి చెప్పినట్టే బాతు పిల్లలన్నీ నది వైపుగా పరుగు తీశాయి. వెంటనే తల్లిబాతు తెలివిగా ఆలోచించి తన రెక్కలను ఈడ్చుకుంటూ చాలా కష్టంగా నడవడం ప్రారంభించింది. ఒకవైపు పరుగులు పెడుతున్న పిల్లలు, మరోవైపు నడవలేకపోతున్న తల్లిబాతును చూసిన తోడేలు,
పిల్లబాతులు పంట కిందకు కూడా చాలవు. ఈ పెద్ద బాతు గాయపడి ఉంది, ఎక్కడికి ఎగరలేదు, పరిగెత్తనూ లేదు. నా నుంచి తప్పించుకుపోవడం అసాధ్యం. దీనిని తిని నా ఆకలి తీర్చుకుంటాను
అనుకుని నవ్వుకుంటూ తల్లిబాతు వైపుగా రాసాగింది. ఇదే సమయంలో పిల్లబాతులన్నీ దాదాపుగా నదిలోకి వెళ్లిపోయాయి. అది గమనించిన తల్లిబాతు తోడేలు సమీపంలోకి వచ్చేస్తుండడంతో వెంటనే తన పొడవాటి రెక్కలను సరిచేసుకుని ఒక్క ఉదుటనెగిరి నది మధ్యలోకి వెళ్లి కూర్చుంది. తల్లిని చూసి పిల్లబాతులన్నీ సంతోషంతో గంతులు వేశాయి. క్షణకాలంలో జరిగిన సంఘటనను చూసి తోడేలు ఆశ్చర్యపోయింది.
చేతిలోకి చిక్కింది అనుకున్న బాతు కాస్త పిల్లలతో సహా చేజారిపోయిందే
అనుకుని తనను తాను తిట్టుకుంటూ బాధగా అక్కడి నుండి వెళ్లిపోయింది. జిత్తులు మారి నక్క తెలివితేటలు. అనగనగా ఒక అడవిలో నక్క ఒకటి ఉండేది. అది చాలా తెలివిగలది. దాని తెలివితేటల గురించి తెలిసిన మృగరాజు సింహం ఎప్పుడు ఏ సందేహం వచ్చినా ఆ నక్కనే పిలిపించుకుని సమస్యకు పరిష్కారం కనుగొనేది. అలాగే అడవిలో ఇతర జంతువులు, పక్షులకు ఎటువంటి గొడవలైనా నక్కే తెలివిగా తగవులను తీర్చేది. అలా ఆ నక్క అందరి దగ్గర మెప్పు పొందేది. ఒకనాడు ఆ నక్క ఆహారం కోసం అటూ ఇటూ తిరుగుతూ ఆ అడవికి ఆనుకుని ఉన్న గ్రామంలోని పంట పొలాల్లోకి వెళ్ళింది. అది అక్కడ ఇక్కడ తిరుగుతూ అనుకోకుండా కాలు జారి ప్రక్కనే ఉన్న లోతైన వ్యవసాయ బావిలో పడిపోయింది. అందరి సమస్యలు తీర్చే తనకే అనుకోకుండా కష్టం రావడంతో మొదట ఏం చేయాలో ఆ నక్కకు పాలుపోలేదు. వెంటనే తేరుకుని
రక్షించండి, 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 రక్షించండి
అంటూ అరవడం మొదలుపెట్టింది. కొంతసేపటికి దాని అరుపులు విని దగ్గరలోనే పనిచేసుకుంటున్న ఇద్దరు రైతులు ఆ బావి దగ్గరకు చేరుకున్నారు. బావిలో పడిపోయిన నక్కను చూసి, అయ్యో పాపం, నక్క బావిలో పడిపోయిందిరా, రక్షించమని అరుస్తోంది అన్నాడు మొదటి రైతు.
ప్రాణాపాయ స్థితికి చేరినట్టుంది, మనం ఎలాగైనా సరే దానిని కాపాడదాం
అన్నాడు రెండో రైతు. ఇద్దరూ నక్కను కాపాడడానికి రకరకాల ప్రయత్నాలు చేశారు. ఆ ఊరి అధికారులకు సమాచారం ఇవ్వాలని ఒకరు, పాత మంచం లోపటికి విడిచి బయటికి తీద్దామని మరొకరు ఇలా చర్చించుకోసాగారు.
ఆ మాటలన్నీ బావిలోంచి నక్క విన్నది.
మీరు ఒక నిర్ణయానికి వచ్చేలోపు నా ప్రాణాలు పోయేలానే ఉన్నాయి. చాలామందికి సలహాలు ఇచ్చిన దానిని ఇప్పుడు నన్ను నేను కాపాడుకోవడం ఎలా?
అని చుట్టూ చూసింది. బావిలో నీళ్లలో ఉన్న కరెంటు మోటారుకు సంబంధించిన వైరును చూడగానే దానికి మెరుపులాంటి ఆలోచన వచ్చింది. వెంటనే నక్క తన నోటితో ఆ వైరును కొరికేసింది. దానిని నోటితో గట్టిగా పట్టుకుని రైతులను పైకి లాగమని గట్టిగా అరిచింది. రైతులు నెమ్మదిగా ఆ వైరును పైకి లాగుతుంటే వారి సహాయానికి నక్క సహకరించింది. చివరికి బావిలోంచి ప్రాణాలతో బయటపడింది. ఆ ఇద్దరు రైతులకు కృతజ్ఞతలు చెప్పుకుని బతుకు జీవుడా అనుకుంటూ తిరిగి అడవిలోకి పరిగెత్తింది. అపాయంలో ఉపాయం ప్రదర్శించిన నక్క తెలివిని చూసిన రైతులు మెచ్చుకుంటూ అక్కడి నుండి ఇంటికి చేరుకున్నారు. కుందేలు సమయస్ఫూర్తి. ఒక అడవిలో ఒక కుందేలు దట్టమైన పొదల్లో నివాసముండేది. దానికి ఆ పొద మంచి రక్షణ కల్పిస్తుంది. ఒకరోజు నక్క ఒకటి ఆహారం కోసం వెతుక్కుంటూ కుందేలు పొద దగ్గరకు వచ్చింది. అదే సమయంలో కుందేలు పొద నుంచి బయటకు వచ్చి దుంపలు తింటూ ఉంది. కుందేలును చూడగానే నక్కకు నోరూరింది. దాని ఆకలి రెట్టింపైంది. మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ చప్పుడు కాకుండా నడవసాగింది నక్క. అలా నడుస్తూ అది ఒక ఎండుటాకు మీద కాలు వేసింది. ఆ ఆకు శబ్దానికి కుందేలు ఉలిక్కిపడింది. వెనక్కి తిరిగి చూస్తే దానికి నక్క కనిపించింది. దానిని చూస్తూనే కుందేలుకు గుండె ఆగినంత పనైంది.
దేవుడా, ఇప్పుడెలా
అనుకుందది. అయినా అధైర్యపడకుండా ఆలోచించింది. దాని బుర్రకి ఒక చక్కటి ఆలోచన తట్టింది. వెంటనే నక్కను చూస్తూ కాస్త గట్టిగానే
నీకెంత ధైర్యం
అంది కుందేలు. ఆ మాటను వినగానే నక్కకు కోపం వచ్చింది. ఆకలి సంగతి మర్చిపోయింది. ఒక అల్పప్రాణి తనను ధిక్కరించడంతో దానికి తలవంపుగా తోచింది. కోపంతో ముందుకు దూకి, ఏం నన్ను చూస్తే నీకెలా ఉంది? నీ ప్రాణం చిటికలో తీయగలను. నీలాంటి అల్పప్రాణులు నన్ను చూసి భయపడతాయి. అలాంటి నువ్వు నన్నే హెచ్చరిస్తావా అంటూ మండిపడింది నక్క.
అయ్యో, అదేం లేదు నక్కమామ, మీరు నన్ను అపార్థం చేసుకున్నారు. నీకెంత ధైర్యం అంటే నా ఉద్దేశం అది కాదు, నువ్వు చాలా ధైర్యవంతుడు అని
అంటూ సంజాయిషీ ఇచ్చింది కుందేలు. ఇప్పుడు నా ధైర్యం ప్రసక్తి దేనికి నీకు అంటూ చిరాగ్గా అడిగింది నక్క.
అదేంటి నక్కమామ, నీకు విషయం తెలిసి కూడా ఇంత ధైర్యంగా బయట తిరుగుతున్నావంటే మరి నీ ధైర్యాన్ని మెచ్చుకోకుండా ఎలా ఉండేది
అంది కుందేలు. విషయమా? ఏంటది? ఆశ్చర్యంగా అడిగింది నక్క.
నీకు తెలియదా? నేను తెలుసనుకున్నానే. అయితే విను. కొద్దిసేపటి క్రితం సింహరాజు రెండు పెద్ద పులులకు పందెం పెట్టాడట. పొద్దుపోయే సమయానికి ఎవరెక్కువ జంతువులను వేటాడతారో వాళ్లను మంత్రిని చేస్తానని మాట ఇచ్చాడట. ఆ విషయం తెలిసి పెద్ద జంతువులతో పాటు చిన్నా చితక జంతువులంతా ఊపిరి శబ్దం కూడా వినిపించకుండా ఎక్కడి వాళ్ళం అక్కడ నక్కి కూర్చున్నాం. వాళ్ళెప్పుడు ఎటు వస్తారో ఎవ్వరికీ తెలియదు. ఆ పొదల్లో గాలి ఆడక ఏదో ఊపిరి పీల్చుకుందామని నేనిలా ఇప్పుడే బయటకొచ్చాను, అంతే.
అన్నది కుందేలు. పందెం గురించి వినగానే నక్కగుండె జల్లుమంది. పైకి మేకపోతు గాంభీర్యం నటిస్తూ,
ఓహో, ఆ విషయమా? నాకు తెలుసు. కానీ నువ్వు బయట కనిపించేసరికి నీకు ఆ విషయం తెలియదేమో చెబుదామని ఇలా వచ్చానంతే. నువ్వన్నట్టు నాకు కాస్త ధైర్యం ఎక్కువేలే. నువ్వు పొదల్లోకి వెళ్ళి దాక్కో, అసలే చిన్న ప్రాణివి
అంది నక్క. హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుని పొదల్లోకి వేగంగా వెళ్లిపోయింది కుందేలు. నక్క మాత్రం అటు ఇటు చూసి,
వామో, వేగంగా వెళ్ళి నేను కూడా ఎక్కడైనా దాక్కోవాలి
అనుకుంటూ అక్కడి నుండి మెల్లగా జారుకుంది. తరువాత కుందేలు తన తెలివితేటలను తలుచుకుని పడి పడి నవ్వుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, సమయస్ఫూర్తితో ఎటువంటి ఆపద నుండైనా బయటపడవచ్చు.